రెండు బుక్కులు రాసినట్టుంది. ఒకటి ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద వైట్ బుక్, రెండు ప్రత్యర్థుల మీద రెడ్ బుక్. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైట్ బుక్ పడేసి రెడ్ బుక్ మాత్రం పట్టుకుని తిరుగుతుంది. అందుకనే ఈ రోజు కక్ష సాధింపులు తప్ప నిరుద్యోగ సమస్యలు కానీ ప్రజా సమస్యలు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టినట్టుగా ఈ రోజు ఎక్కడ కనిపించడం లేదు. దాదాపు 2018 నుంచి ఇప్పటి దాకా రఫ్ గా 9-8 వేలు అవుతా ఉన్నా పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ పెట్టలేదు, నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇచ్చిన ఏకైక నోటిఫికేషన్ 22లో 6,000 మంది ఉద్యోగాలు, అవి కూడా ఇప్పుడు దాకా భర్తీ చేయలేదు. అందుకని ఈ రోజు మేము అడుగుతున్నాం, వెంటనే ఈ రోజు 6,000 మంది ఉద్యోగాలకు మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో చెప్పమంటాం. మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలంటే ఈ రోజు అనేక కేసులు ఈ రోజు కోర్టులో పెండింగ్ ఉన్నాయి. ఆ కేసులు పరిష్కరించకుండా మెయిన్స్ పెట్టడం సాధ్యపడదు. మళ్ళీ ఎందుకు పరిష్కరించడం లేదు ప్రభుత్వం? ప్రభుత్వం అనుకుంటే అది ఆగదా? అందుకని ప్రభుత్వం ఈ రోజు చిత్తశుద్ధి లేక నిరుద్యోగులను మోసం చేయాలని చెప్పి ఆ రకంగా వ్యవహరిస్తా ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి ఇప్పటికే విజయనగరం, శ్రీకాకుళం, నంద్యాల అనేక జిల్లాల్లో ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన ఉధృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని తక్షణమే మెయిన్స్ ఎగ్జామ్స్ కు చర్యలు తీసుకోవాలని, ఆ రకంగా చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.